Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ దినాన్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు దినవృత్తాంతాలు 2వ గ్రంథము 30వ అధ్యాయము 19, 20, 21 వచనాలు మనం చూసినట్లయితే, రాజు, ఆ దేశపు రాజు, ఇశ్రాయేలు దేశం యొక్క రాజు అంటే యూదా రాజు హిజ్కియా తను ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన ప్రార్థన ఆలకించి ఆ ప్రజల యొక్క విషయాలలో ఆయన ప్రజలను ఆయన స్వస్థపరిచెను. ఇది ఎంత అద్భుతమైన విషయం అండి. రాజులు వారి ప్రజల కొరకు యెహోవా సన్నిధిలో మొర్రపెడుతూ ఉన్నప్పుడు ఆ ప్రజలకి ఏవేమి అవసరతలు ఉన్నాయో, ఎవరెవరు స్వస్థత పొందాలో వారు స్వస్థత పొందుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే హిజ్కియా రాజు తన పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయిస్తూ వచ్చి ఉన్నాడు. యెహోవాను ఆయన ప్రేమించి ఉన్నాడు. ఆయన దేవుని దృష్టిలో యథార్థంగా ప్రవర్తించి ఉన్నాడు హిజ్కియా రాజు. అయితే అక్కడ హిజ్కియా రాజు ఏం చేశారంటే, తన ప్రజలందరినీ కూడా పిలిచినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో తన పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయింప మనసు నిలుపుకొనిన, అంటే ఎవరెవరైతే తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయిస్తూ ఉన్నారో, ఎవరెవరైతే యెహోవా మీద మనస్సు నిలుపుకొని ఉన్నారో వారందరి నిమిత్తం, ప్రతి ఒక్కరి నిమిత్తము కూడా హిజ్కియా రాజు దయగల యెహోవా ప్రాయశ్చిత్తము చేయునుగాక అని ప్రార్థించున్నాడంట. మన దేవుడు దయగల దేవుడు. మీరు యథార్థ హృదయముతో ఉండి ఉన్నారు, యెహోవాను ఆశ్రయించి ఉన్నారు, యెహోవా మీద మనస్సు మీరు నిలుపుకుని ఉన్నారు. కాబట్టి ఆయన చెప్తున్న మాట ఏంటి అంటే, దయగల యెహోవా, మీరు యెహోవాను ఆశ్రయించినందుకు మీకు ప్రాయశ్చిత్తము చేయునుగాక, మీరు ఆయన మీద మనస్సు నిలుపుకునినందుకు ఆయన మీకు ప్రాయశ్చిత్తము చేయునుగాక అని ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే హిజ్కియా యొక్క ప్రార్థన అంగీకరించి ఉన్నారంట. జనులను ఆయన స్వస్థపరిచి ఉన్నారు. హల్లెలూయా. జనులందరినీ ఆయన స్వస్థపరిచి ఉన్నారు. రాజు ప్రార్థన చేసి ఉన్నారు, జనులు స్వస్థత పొంది ఉన్నారు. సరే, బాగానే ఉంది. అప్పుడు యెరూషలేంలో ఉన్న ఇశ్రాయేలు వారు చాలా సంతోషభరితులైపోయారంట. అబ్బా, మా రాజు మా కొరకు ప్రార్థన చేసి ఉన్నాడు, మాకు స్వస్థత కలిగిందని చెప్పి సంతోషభరితులై వారందరూ ఏం చేశారంటే పులియని రొట్టెల పండగను 7 దినములు ఆచరించి ఉన్నారు. అంటే లేవీలు యాజకులు కూడా యెహోవాను ఘనపరచుచు గొప్ప నాదము గల వాద్యములతో ప్రతి దినము ఆయనను స్తుతించుచూ ఉండిరి. చూసారా, రాజు ప్రార్థన చేసి ఉన్నాడు, జనులు స్వస్థత పొంది ఉన్నారు. జనులు ఏం చేశారు అంటే యెహోవా నామమును బట్టి ఆయనకు మరి పులియని రొట్టెల పండగ చేసుకుంటూ లేవీలు యాజకులు కూడా గొప్పగా యెహోవాను స్తుతిస్తూ ఘనపరుస్తూ వచ్చి ఉన్నారంట. ప్రతి దినము ఆయనను స్తుతిస్తూ వచ్చి ఉన్నారంట. రాజులు దేశాల కొరకు, దేశ ప్రజల కొరకు ప్రార్థన చేయాలి. వారు ప్రార్థన చేస్తే దేవుడు వారి ప్రార్థన ఆలకించి దేశ జనులందరికీ కూడా వారికి స్వస్థత కలుగుతూ ఉంది. ఈ రోజున మరి మన రాజులు జనులందరి కొరకు ప్రార్థన చెయ్యాలి అంటే దేవుని బిడ్డలమైన మనము మన రాజులందరి కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ రాజులందరూ యెహోవాకు ప్రార్థన చేస్తారు, మన దేశానికి స్వస్థత కలుగుతూ ఉంది. సో మన రాజులు మన కొరకు ప్రార్థించినట్లుగా ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవుడు, కనికరింగల దేవుడు అయ్యా, మహామహారాజువు ప్రభువా, నీకే స్తోత్రాలు. మీ నామము హెచ్చించబడాలి, మీ నామము ఘనపరచబడాలి ప్రభువా. నాయనా, దేశములో తండ్రి అద్భుతాలు జరగాలి, స్వస్థతలు జరగాలి. నాయనా, తల్లిదండ్రులకు ప్రభువా నెమ్మది ఉండాలి, బిడ్డలకు నెమ్మది ఉండాలి, మనశ్శాంతి ఉండాలి. నాయనా, దేశంలో ప్రజలందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, సమృద్ధిగా ఉండాలి అంటే ప్రభువా మా రాజులు మా కొరకు ప్రార్థన చెయ్యాలి. నాయనా, మా రాజులందరి కొరకు నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయనా, మమ్మల్ని ఏలుచున్న ప్రతి గ్రామ అధికారి నుండి దేశ అధికారుల వరకు నాయనా, మోడీ దగ్గర నుండి తండ్రి అమిత్ షా దగ్గర నుండి ప్రతి ఒక్క అధికారి కొరకును ప్రార్థిస్తూ ఉన్నాం. మా ప్రైమ్ మినిస్టర్ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. మా ప్రెసిడెంట్ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం నాయనా. మా యొక్క ప్రభువా రాష్ట్రాలలో ఉన్న సీఎంస్ అందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. మా గవర్నర్స్ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. యేసు రక్తము వారి మీద మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో వారి మనోనేత్రములు, హృదయములు, నోరు తెరవబడునుగాక. వారు యెహోవాకు దేశం యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయనట్లుగా మీ కటాక్షము వారి మీద ఉంచమని మేము కోరుతూ ఉన్నాం. Thank you daddy. గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, మా ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.